హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము బాగున్నాము. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నా. ఈ వీడియో చాలా విశేషమైన వీడియో. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఇంకా ధనలాభం, ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం అన్నీ మనందరికీ సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే శ్రావణ మాసంలోనే స్పెషల్ స్పెషల్, చాలా సంవత్సరంలోనే స్పెషల్ వీడియో ఇది. నిజంగా మీరు చూస్తున్నారు నేను ఎక్కడున్నాను అనేది. చాలా చిన్న వీడియో, 5-6 నిమిషాల వీడియో, కానీ చాలా మంచి వీడియో మనందరి కోసం ఫ్రెండ్స్. తప్పక చివరి దాకా చూడండి. ఇక ఎక్కడున్నామో చూడండి. ఇప్పుడైతే నేను 36 దేవుళ్ళ కంటే ముందు పోచమ్మ గుళ్ళకైతే పోతున్నాను లోపలికి. మనస్ఫూర్తిగా అందరం బాగుండాలని కోరుకొని లోపలికి గర్భగుడిలోకి వెళ్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఈరోజు నాగుల పంచమి కనుక మనస్ఫూర్తిగా అందరికీ భగవంతుడు మంచిగా చూడాలని, నాగుల పంచమి అంటేనే మనందరం కూడా ఆడవాళ్ళం ఎంతో ఎదురు చూసే పండగ నాగుల పంచమి. అంటే నాగుల పంచమి రోజు చాలా ఉపవాసం ఉండి ఎంతో పవిత్రంగా అందరం పాలు పోస్తాము. అవన్నీ కూడా చిన్న షార్ట్కట్లో మీకు అన్నీ చూపిస్తాను. అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు పోచమ్మ దేవాలయం. ఎంత అమ్మవారి దగ్గర లాస్ట్ ఇయర్ కూడా వీడియో పెట్టిన నేను. అమ్మవారిని పసుపు కుంకుమలతో మంచిగా అలంకరించి పూజించుకొని మనస్ఫూర్తిగా మొక్కుకుంటా. ఎక్కడికి పోయినా కూడా నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరూ మంచిగా ఉండాలి, ఫ్రెండ్స్ అందరూ ప్రతి ఒక్కరూ బాగుండాలని నేను మనసు నిండా కోరుకుంటాను. అమ్మవారిని గర్భగుడిలో దర్శించుకొని మంచిగా అక్కడే ముందే శివలింగం ఉన్నది, నందేశ్వరుడు ఉన్నారు. చూడండి, అమ్మవారి దీవెనలు తీసుకోండి ఫ్రెండ్స్, మనకంతా మంచి జరుగుద్ది. ఎందుకంటే ఎంత మనసు నిండా పాజిటివ్గా అందరం బాగుండాలని కోరుకుంటామో తప్పకుండా మనం బాగుంటామనేది నేను నమ్ముతాను. చూడండి, శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నందేశ్వరుని ముందు, శివయ్య ముందు ఎప్పుడు నందేశ్వరుడు ఉంటారు. ఇక మనస్ఫూర్తిగా మొక్కుకోండి ఎప్పుడైనా మంచిగా. ఇప్పుడు ఇంకా ముందు పోచమ్మ గుడి ముందు ఎవరుంటారో మనందరికీ తెలుసు. మా అమ్మమ్మ, అమ్మ అందరూ చెప్పేవాళ్ళు, పోచమ్మ గుడి ముందు ఎక్కడైనా కూడా పోతలింగన్న ఉంటారు. ఇక్కడైతే ఇప్పుడు నేను పూజించుతున్నది, ఇప్పుడు మీరు చూసిందైతే పోచమ్మ గుడి ముందు నాగంబాములు రెండు ఇట్లా పడగలతో ఉంటాయన్నమాట. అక్కడ మనం ఇక్కడ పూజించుకోవాలి ఫస్ట్. ఇంకా మీరైతే ఈ పుట్టను చూస్తే ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎంత పెద్ద పుట్టో మాటల్లో చెప్పలేము. ఎన్ని వైపులా మనకు దర్శనం ఇస్తుర్రో నాగదేవత, అంత బాగా అనిపిస్తుంది. కొత్త వాళ్ళైతే భయపడతారు. ఇక్కడ కూడా మనకి ఇక్కడ కూడా టెంపుల్లో ఇప్పుడు జంట పాములు ఇట్లా పెడుతున్నాము కదా. నాగదేవత అంటేనే పవిత్రమైన అమ్మ. ఆమెను పూజించుకోవడంలో అన్ని దోషాలు తొలగిపోతాయి. అందుకనే ముఖ్యంగా ఎప్పుడైనా సంవత్సరంలో ఒక్కసారన్నా మనం పాటించితే నిజంగా పంచమి రోజు చాలా పుణ్యం. ఏమన్నా మనకి పాపాలు పుణ్యాలు మన లోపల జాతక లోపం ఉన్న పోతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుంది, అంత పెద్ద పుట్ట.
చాలా చాలా బాగుంటుంది నిజంగా. అమ్మవారిని మనస్ఫూర్తిగా పసుపు కుంకుమ పువ్వులు ఇంకా నైవేద్యాలు అన్నీ తీసుకొచ్చిన వీడియోనైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. వీడియో తప్పకుండా చూడండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి లైక్ ఇవ్వండి. అమ్మవారికి నైవేద్యం పెడుతున్న వీడియో షార్ట్ కట్ అన్న కదా ఫ్రెండ్స్, నైవేద్యం పెడుతున్నాను. మరి అందరు నా ఫ్రెండ్స్ లాస్ట్ ఇయర్ అన్నారు, అమ్మవారికి నైవేద్యం పెడతావేంటి, మేము పాలు పోసి వస్తాం కానీ అంటే, నాకెందుకు నేను పసు నుండి పెడుతున్నాను, అట్లే పెడుతున్నాను. అమ్మ నాగదేవతకి ఇష్టమైన అన్నీ కూడా ప్రసాదంగా మనం స్వీకరించమని అమ్మవారి ముందు మనస్ఫూర్తిగా తలుచుకొని పెడుతున్నాను. ఇంకా చూడండి ఎంత పెద్ద సైజు ఉంటుంది పుట్ట, చుట్టూరుగా కూడా మంచిగా నాగుంబాములు ఉంటాయి. అయితే ఇక్కడ ఒకటి మనం చెప్పుకోవాలి, ఎప్పుడైనా చెప్తాను, మనం పుట్టలో పాలు ఎక్కువ విడవద్దు వాస్తవానికి, ఎందుకంటే మనం కూడా హాని చేసినట్టట. వాస్తవానికి విషపూరితమైంది పాలు మనకి, అంటే నాగదేవతకి. అందుకని వీలైతే మీరు నీళ్లు పోయండి దూరం నుండి. చూడండి, నేనైతే మనస్ఫూర్తిగా పువ్వులతో పసుపు కుంకుమలతో అందరం బాగుండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా నాగదేవతని పూజించుతున్నాను. చాలా చక్కటి టైంగా ఎటు పోయినా కూడా మనం ఫస్ట్ నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత మనం దేవునికి చేస్తాం కదా, అట్లా మనం నీళ్ళతో మంచిగా దేవునికి పోసి తర్వాత పాలు పోస్తున్నాను చూడండి. సాధ్యమైనన్ని కొన్ని వదలండి, ఎందుకంటే వాస్తవానికి మనం ఒకప్పుడు లీటర్లు లీటర్లు పోసేవాళ్ళం పుట్టలో మనం పాలు. అలా ఇప్పుడు చాలా తగ్గిపోయాము. మనస్ఫూర్తిగా మొక్కుతున్నాను అందరం బాగుండాలని. ఇక కొన్ని క్షణాలు నాకైతే అక్కడ అస్సలు అమ్మవారికి నైవేద్యం ఇస్తున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ అందరు అన్నారు ఏమేం పెట్టారు ఏంటిదని నాకు మా ఫ్రెండ్స్ అందరు అడిగారు. నేనైతే ఎప్పుడు చేసే విధంగానే అమ్మవారికి నైవేద్యం పెట్టాను. కొందరు కొన్ని రకాల పెడతారు. ఇక్కడ మీరు చూస్తున్నది చుట్టూరుగా కూడా నాగదేవతలే, ఒక 4-5 దగ్గర దర్శనమిస్తారు. అందుకని అందరికీ కూడా పసుపు కుంకుమ కొబ్బరికాయలు అగరబస్తీలు ఈ విధంగా మంచిగా మన నాగదేవతని పంచమి రోజు మనం నిండా తలుచుకుంటే దోషాలన్నీ పోతాయి మీరు ఎవరికైనా కూడా. నాకైతే అస్సలు ఇంకా టైం లేదు, టైం ఉంటే బాగుండు అనిపిస్తుంది. చక్కగా టెంపుల్ మీరు చూస్తున్నారు, పెద్ద వేప చెట్టు, నిజంగా పురాతన వేప చెట్టు. వేప చెట్టు మొదట టెంపుల్, టెంపుల్ మొదట నాగం. మనకి ఒక్కొక్క చూడండి మీరు చూస్తున్నారు నాగంబం పడిగ ఎంత బాగుంది అంటే, పుట్ట చాలా పెద్దది కనుక విశేషంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే మాత్రం ఫ్రెండ్స్.
ఎందుకంటే మన పురాతనప్పుడు మా అమ్మమ్మలు, మా అమ్మ వాళ్ళు పూజలు చేసినప్పుడు నేనైతే మనకి అడవిలో ఎక్కడ పుట్టుంది, ఎక్కడ చెట్ల కింద పుట్టుంది, పొలాల దగ్గర, పెరళ్ళ దగ్గర అని పోయి ఆ రోజు మనం పాలు, నీళ్లు, పసుపు, కుంకుమలు, కొబ్బరికాయలు తీసుకుపోయి పూజ చేసుకునే వాళ్ళం. ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర పుట్ట ఉంది, నిజంగా చాలా విశేషంగా ఉంది. చాలా ఎంత పబ్లిక్ వస్తారంటే ఆ రోజు పంచమి రోజు అంటేనే చాలా భక్తితో వస్తారు కదా, ఉపవాసం కూడా ఉంటాము పైగా, అందుకని చక్కగా అనిపిస్తుంది. ముందు దేవత టెంపుల్, ఇంకా చుట్టూ 5 పుట్టలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకో ఇక్కడ అమ్మవారికి అయితే నైవేద్యం ఇస్తున్నాను. ఎందుకంటే విశేషంగా ఏమేమి ఇస్తామో అవన్నీ కూడా మనం ప్రసాదం రూపంలో సమర్పించుకోవాలి. నాకు ఆ రోజు ఇంకొకటి 12 వరకే ఉంటుందా అని చాలామంది ఫ్రెండ్స్ అడిగారు, కానీ కాదు, ఆ రోజు ఫుల్ డే మొత్తం నాగుల పంచమి, మనం నాగపంచమి జరుపుకోవచ్చు, మధ్యలో ఆగడం అనేది ఏం లేదు. అంటే మీరు చూస్తున్నారు టెంపుల్, మన పోచమ్మ టెంపుల్. ఇంకా భక్తులు చాలా ఉన్నారు, ఇంకా చాలా భక్తులు అంటే చాలా ఉండిరి మార్నింగ్ నుండి. ఇక చూడండి చక్కగా మంచిగా నీళ్ళతో అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ అయిపోయిన తర్వాత నీళ్ళు ఎక్కడుంటే అక్కడ నీళ్ళు ఆరగించుకుంటూ మనస్ఫూర్తిగా మొక్కుతున్నాను. నేనైతే కోరుకుంటున్నాను నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరూ చాలా మంచిగా ఉండాలి, అందరికి మంచి జరగాలి, అందరికీ ఆరోగ్యం ఆయుష్ అన్నీ ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టినా గిట్లా కొడితేనే వలిగింది అమ్మవారు మనసు నిండా తలుచుకొని మంచిగా ఇట్లా. మీరు కూడా ఇంకా నాగపంచమి పూజ ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి. ఎందుకంటే శ్రావణ మాసంలో చాలా స్పెషల్గా ఈ ఒక్క నాగపంచమి అనే దేవతకు మనం పూజ చేయడం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాము ఆడవాళ్ళందరం కూడా, మా పిల్లలు మేము అందరం కూడా, మనందరం కూడా ఎవరిమైనా అక్క చెల్లెళ్ళం అందరం ఎదురు చూస్తాము కదా. మీరు ఒకటే కొబ్బరికాయ కొడతారా రెండా అంటే చుట్టూరు ఇక్కడ నాకు అమ్మవారు 5 చోట్ల మనకి దర్శనం ఇస్తుంది. అందుకని నేను ఒకటి కాకుండా 2-3 తీసుకొచ్చుకున్నాను. చక్కగా అమ్మవారిని మనసు నిండా పంచమి రోజు దర్శించుకున్నాను. వీడియో కంప్లీట్ ఫ్రెండ్స్, వీడియో అయిపోయింది. తప్పకుండా మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. ట్రిప్ వీడియోలు ఉన్నాయి, టెంపుల్స్ వీడియోలు ఉన్నాయి, అన్నీ కూడా పెడతాను నేను. ఒక 4-5 కెమెరాలలో ఉండుట్లా కొంచెం టైం తీసుకున్నాను, కానీ ఇప్పుడు రెగ్యులర్గా పెడుతున్నాను. అమ్మ అందరినీ చల్లగా చూడు, మనసు నిండా దీవెనలు ఇవ్వు, అందరికీ మనస్ఫూర్తిగా అందరినీ దీవించమ్మా. ఎందుకంటే మేము మనసు నిండా తలుచుకొని పూజ చేస్తున్నాను ఈరోజైతే, అందరం బాగుండాలని. మరి ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ పుట్ట ఎలా ఉంది, మంచిగా ఉన్నది. ఎటు చూసినా ఇలాంటి 5 చోట్ల మనకు అమ్మవారి దర్శనం ఇవ్వడం అయితే చాలా చక్కగా అనిపిస్తుంది నిజంగా, ఎటు చూసినా అటు. మరి మీరందరూ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఇంకా మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఓకేనా, బాయ్.